Welcome to Rishi creations friends. మరి శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి జాతర సందర్భంగా మరియు రథోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్లో భాగంగా మరి ఈవేళ నాలుగు పళ్ళ విభాగం పోటీలు జరుగుతున్నాయి. మరి ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జతలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. మరి ఏ ఊరిదనే జత? బిజ్వారం. ఓనర్ పేరు
పోయింది.
గోవింద్ గారు. మండలం మల్దకల్, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఈరోజు వచ్చేసి నాలుగు పళ్ళ విభాగం ఐజాక్ అయితే వచ్చారు. మరి ఎన్ని పందాలు అయిందన్న నాలుగు పళ్ళ విభాగంలో?
ఇది నాలుగోది.
ఇది నాలుగో పందెమా? మూడు చోట్లకి ఎక్కడెక్కడ వెళ్ళిండ్రు?
ఫస్ట్ అన్నమట్లపాలెం ఆంధ్ర వచ్చింది ఆరో ప్లేస్.
ప్లేస్ వచ్చి ప్లేస్ వచ్చిందా? ఆరో ప్లేస్. దాని తర్వాత
దాని తర్వాత వాయిలాల రాలే.
వావిలాల ఏ ప్లేస్ అన్న?
దాని తర్వాత రాంపురం, అది ఐదో ప్లేస్.
ఐదో ప్లేస్. ఓకే, ఇప్పుడు వచ్చేసి నాలుగో పందెం.
ఇది నాలుగు.
ఫ్రెండ్స్ మరి నాలుగో పందెంగా మరి ఐజాక్ అయితే రావడం జరిగింది. మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో.
ఫస్ట్ పని ఇది ఒకటే పొత్తు పొత్తుతోనే పోయినాయి.
ఇదొకటి పొత్తుతోటి ఆడి ప్లేస్లు వచ్చింది.
మూడు మూడు.
ఆ లెఫ్ట్ సైడ్ ఉన్నది వచ్చేసి మొదటి మొదటిసారిగా పాల్గొంటుంది. ఓకేనా?